సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మా ఫ్రెండ్ చేతిలో నుంచి బెత్తాన్ని లాక్కొని పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించటం అంటే ఇదే, ఇక చాలు ఊరుకో అంటూ ఒక్క కసురు కసురుకొని పాపాయిని గుండెలకు హత్తుకున్నాను. పాపాయి నిన్నేం చేయలేదనే కదా నీకంత ధైర్యం అన్నాను కోపంగా. తప్పు గుర్తించినట్లుంది, సారీ అంది నాతో. కాదు, నీ కూతురికి చెప్పు అన్నాను కఠినంగా. పిల్లలు ఎంత దయగల వాళ్ళో తప్పుల్ని వాళ్లలా క్షమించేయగలని వారెవ్వరూ ఉండరు. దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని సారీ అడగగానే తల్లి మెడ చుట్టూ చేతులు వేసి హాయిగా నవ్వేసింది ఆ పాప. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు నోరూరించే వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి గాయత్రి గారు గెస్ట్ గా వచ్చారు. మరి గాయత్రి గారు ఏ రకమైన ఐటమ్ ని తయారు చేసి చూపించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా వారిని పరిచయం చేసుకుందామా? నమస్కారం గాయత్రి గారు.
నమస్కారం అండి.
సో గాయత్రి గారు, ఈరోజు ఒక కొత్త వంటకాన్ని పరిచయం చేస్తున్నారు సఖులకి. ఏంటా వంటకం?
ఈరోజు కేరళ ఐటమ్ అండి.
ఓ,
కేరళ ట్రెడిషనల్ ఐటమ్ అది. ప్రతి ఫంక్షన్స్లో ఇది కంపల్సరీ చేస్తారు. విందు భోజనానికి పుళి ఇంజి అండి.
దాని పేరేంటి? మరి పుడి ఇంజికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
అల్లం, బెల్లం, చింతపండు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఆయిల్, ఆవాలు, మినపప్పు, నువ్వులు, శనగపప్పు, కరివేపాకు, ఇంగువ, ఇంకా సాల్ట్ కూడా కావాలి.
విధానం చెప్తారా? ఓకే, సో ముందుగా
ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి.
ఓకే,
ముందు నువ్వులు ఫ్రై చేసుకుందామండి.
నువ్వులా? ఓకే
ఒక స్పూన్ కావాలి. వేరే ప్యాన్లో అక్కడ ఆయిల్ పెడితే అది
ఓకే. సో ఈలోపు స్టవ్ వెలిగించి ఇంకో కడాయి పెట్టుకోవాలండి.
స్టవ్ వెలిగించి దానిపైన
ఓకే
ఆయిల్ వేయాలండి ఫస్ట్. ఈ అల్లం పచ్చిమిర్చి రెండు గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి.
ఓకే. సో ఈ నూనె వేడెక్కే లోపు అల్లం పచ్చిమిరపకాయలు.
అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకోవాలి,
ఓకే. సో ఇది గ్రైండ్ చేసి తీసుకొస్తానండి.
గ్రైండ్ చేసి తీసుకున్నాం.
సో గాయత్రి గారు, ఇది ఓకేనండి?
ఓకే అండి, బాగా గ్రైండ్ అయింది.
ఓకే,
తర్వాత ఈ నువ్వులు కూడా పౌడర్ చేసుకోవాలి.
పౌడర్ చేసుకోవాలా? సో ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందామా? సో నువ్వులు కూడా గ్రైండ్ చేయాలన్నారు కదా, సాల్ట్ వేసి గ్రైండ్ చేయాలంటే అవసరం లేదా?
నువ్వులు కూడా గ్రైండ్ చేసుకో అవసరం లేదు, ఒట్టు నువ్వులే గ్రైండ్ చేసుకో.
ఓకే. సో దీంట్లోకి నువ్వులు తీసేద్దామా?
ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని
ఈ బౌల్లోకి తీసేస్తారా? నూనె కూడా వేడెక్కుతుంది.
వేడెక్కింది.
ఓకే. ఏం చేస్తుంటారు గాయత్రి గారు మీరు?
నేను హౌస్ వైఫేనండి.
హౌస్ వైఫేనా? ఓకే. ఆవాలు.
ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేయాలండి.
ఇటువైపు షిఫ్ట్ చేసేసుకుందామా, మీకు కన్వీనియంట్గా ఉంటుంది.
చేసుకుందాం. అవునండి.